పారాగ్వే పారాగ్వే దక్షిణ అమెరికాలో ఉంటుంది. ఇది బొలీవియా, బ్రెజిల్ మరియు అర్జెంటీనా దేశాలతో సరిహద్దులు పంచుకొని ఉంటుంది. ఇది లాటిన్ అమెరికాలోని ఒక ల్యాండ్ లాక్డ్ దేశం. పారాగ్వే రాజధాని నగరం అసూనియోన్. ఈ నగరం దేశం ఆర్థికంగా మరియు రాజకీయంగా మరియు సాంస్కృతిక కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. దేశాన్ని రెండు ప్రధాన ప్రాంతాలుగా విభజించవచ్చు, ముఖ్యంగా east region, west region. East region ఇక్కడ ఎక్కువ జనాభా ఉంటుంది. ఇందులో ప్రధాన నగరాలు, పంట భూములు మరియు వన్యప్రాణులు ఉంటాయి. వెస్ట్ రీజియన్లో ఈ ప్రాంతం కొద్దిగా ఎడారి ప్రాంతంగా ఉంటుంది. దట్టమైనటువంటి జంగిల్, అదేవిధంగా తక్కువ జనాభా కలిగి ఉన్నటువంటి ప్రాంతంగా ఉంటుంది వెస్ట్ రీజియన్. పరాగ్వేలో ప్రధాన నదులు పరాగ్వే నది మరియు పరానా నది. పరాగ్వే నది దేశానికి ప్రధాన జలవనరుగా పనిచేస్తూ ఉంటుంది. పరానా నది ఇది పరాగ్వేను బ్రెజిల్ మరియు అర్జెంటీనాతో కలుపుతూ ఉంటుంది. ఈ నదులు వ్యవసాయం, జల విద్యుత్తు మరియు రవాణా కోసం ముఖ్యమైనవిగా చెప్పవచ్చు. ప్రధానంగా మైదానాలు, కొద్దిగా కొండలు మరియు సస్యజాలంగా కనిపిస్తూ ఉంటాయి. వన్యప్రాణులు జాగ్వార్, కపిబారా పక్షులు, అదేవిధంగా సర్ఫింగ్ కోసం కొన్ని జలవనరులు కూడా ఉంటాయి. ఈ భూ సంస్కృతి పరాగ్వే ప్రజల జీవన విధానాన్ని, వ్యవసాయానికి ప్రభావితం చేస్తూ ఉంటుంది. పరాగ్వే పదహారవ శతాబ్దంలో యూరోపియన్లు ఈ భూభాగానికి రావడం జరిగింది. పదహైదు వందల ముప్పై ఏడులో స్పానిష్ వలసకారులు పరాగ్వేను స్థాపించారు. మొదట ఈ భూభాగం కొంతమంది స్థానిక గార్వానీ ప్రజల ఆధీనంలో ఉండింది. కానీ స్పానిష్ ప్రభావం చాలా వేగంగా పెరిగింది. పదిహేడవ శతాబ్దంలో జేస్యూట్ మిషనరీలు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. వారు స్థానిక గార్వానీ ప్రజలకు విద్య, వ్యవసాయం, సంగీతం మరియు సాంస్కృతిక విధానాలను నేర్పడం జరిగింది. ఈ మిషనరీలు పరాగ్వే సాంస్కృతికమైనటువంటి ముఖ్యమైనటువంటి బేస్గా ఏర్పరచడం జరిగింది. పద్దెనిమిది వందల పదకొండులో పరాగ్వే స్పెయిన్ నుండి స్వతంత్రం పొందింది. ఈ స్వతంత్రం తర్వాత దేశం లోపలి రాజకీయ, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. War of the Triple Alliance Brazil, Argentina, Uruguay దేశాలతో పరాగ్వే యుద్ధం జరిగింది. ఇది పరాగ్వే చరిత్రలో అత్యంత హానికరమైనటువంటి యుద్ధంగా చెప్పవచ్చు. ఇది పద్దెనిమిది వందల అరవై నాలుగు నుండి పద్దెనిమిది వందల డెబ్బై మధ్య కాలంలో జరిగింది. ఈ యుద్ధం తర్వాత దేశ జనాభా మరియు ఆర్థిక వ్యవస్థ భారీ నష్టాన్ని పొందింది. అయినప్పటికీ పరాగ్వే ప్రజలు వీరత్వం చూపించి దేశాన్ని తిరిగి నిర్మించుకోవడం జరిగింది. ఇరవై శతాబ్దంలో పరాగ్వే రాజకీయంగా, ఆర్థికంగా మరియు సాంస్కృతికంగా స్థిరపడడానికి ప్రయత్నం చేసింది.
రాజకీయ మార్పులు, ప్రజాస్వామ్య ఉద్యమాలు, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి కోసం ఎన్నో అడుగులు వేస్తూ వచ్చింది. అంతే మాత్రం కాకుండా పరాగ్వేలో రెండు అధికారిక భాషలు ఉన్నాయి, స్పానిష్ మరియు గ్వారానీ. స్పానిష్ ప్రభుత్వ మరియు విద్య మరియు అధికారిక కార్యాలయాల్లో ఉపయోగించబడుతూ ఉంటుంది. గ్వారానీ అనేది స్థానిక భాష. దేశ ప్రజలు కోసం దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ప్రజల సుమారు తొంభై శాతం గార్వాని కొన్ని స్థాయిలో మాట్లాడుతూ ఉంటారు. పారాగ్వే సాంస్కృతికంగా జేస్యూట్ ప్రభావం స్థానిక గార్వాని సాంప్రదాయాలకు దగ్గరగా ఉంటుంది. ముఖ్యంగా యూరోపియన్ ప్రభావాల మిశ్రమంగా చెప్పవచ్చు. ప్రధాన సాంస్కృతిక అంశాలు ముఖ్యంగా మ్యూజిక్, డ్యాన్సులు, అదేవిధంగా ఆర్ట్ వంటి వాటిని మనం ప్రత్యేకంగా చూడవచ్చు. పారాగ్వే సంగీతం పరాగ్వేయన్ హార్ప్, గిటార్కి చాలా ప్రత్యేకమైనది. అంతే మాత్రం కాకుండా కార్నివాల్ ఫెస్టివల్స్ ఇక్కడ ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. ఇండిపెండెన్స్ డే మే పద్నాలుగు నుండి పదహైదు తేదీల్లో జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక ఫెస్టివల్ ఉంది, దాన్నే నండూటి ఫెస్టివల్ అని చెబుతూ ఉంటారు. అంత మాత్రమే కాకుండా పారాగ్వే ఆర్థికంగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం స్థిరపడుతూ వస్తుంది. పారాగ్వే ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం చాలా ముఖ్యమైనది. ప్రధాన పంటలు సోయాబీన్, పానీరం, మిరప మరియు బియ్యం వంటివి పండిస్తూ ఉంటారు. దేశంలో పశుపాలన కూడా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. పరాగ్వేకు జలవనరులు అధికంగా ఉన్నాయి. ప్రపంచంలోనే పెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ డ్యామ్లలో ఒకటిగా ఉన్నటువంటి ఇటైపు డ్యామ్ ఇక్కడే ఉంది. ఇది పారాగ్వే మరియు బ్రెజిల్ రెండు దేశాలకు విద్యుత్ సరఫరా చేస్తూ ఉంటుంది. అంతే మాత్రం కాకుండా పారాగ్వే పరిశ్రమలకు చాలా పెద్దపీట వేస్తూ ఉంది ప్రస్తుత కాలంలో. పెద్ద పారిశ్రామిక రంగాల్లో ముఖ్యంగా ఆహార ఉత్పత్తులు, తక్కువ స్థాయి కర్మాగారాలు, సాంస్కృతిక మరియు సౌకర్యవంతమైనటువంటి రవాణా వ్యవస్థ వంటివి మనం చూడవచ్చు. పారాగ్వే దేశం ఎగుమతుల్లో సోయా, మాంసం మరియు పానీరం, అదేవిధంగా మిరప గింజలు వంటివి ఎగుమతి చేస్తూ ఉంటారు. హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఇటైపు డ్యామ్ ప్రపంచంలోనే రెండవ పెద్ద డ్యామ్గా చెబుతూ ఉంటారు. దేశము విద్యుత్ ఉత్పత్తిలో స్వయం కృషి చేస్తూ వస్తూ ఉంది. కొంత భాగం ఇతర దేశాలకు ఎగుమతి కూడా చేస్తుంది. పారాగ్వే మధ్యస్థాయి ఆదాయం దేశంగా చెప్పవచ్చు. వ్యవసాయం, విద్యుత్తు మరియు సరళమైనటువంటి పరిశ్రమల మీద ఆధార ఆధారపడుతూ వస్తుంది ఈ దేశం. చిన్న దేశం అయినప్పటికీ పారాగ్వే ఆర్థిక వ్యవస్థ చాలా బలపడుతూ వస్తుంది ఇప్పుడిప్పుడు. అయితే పారాగ్వే ప్రకృతికి ఎంతో పెద్దపీట వేస్తూ వచ్చింది. పరాగ్వేలో వివిధ రకాల వన్యప్రాణులు ఉంటాయి. అంతే మాత్రం కాకుండా ఇక్కడ జాగ్వార్లు, కపిబారా, వివిధ రకాల పక్షులు వంటివి మనం చూడవచ్చు.
ప్రధాన వన్యప్రాణుల యొక్క ప్రాంతంగా దీన్ని చెబుతూ ఉంటారు. ఇక్కడ పర్యాటక ప్రాంతాలుగా చాలా అద్భుతమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. పారాగ్వే లాటిన్ అమెరికా రహస్య రత్నంగా పిలుస్తూ ఉంటారు. ఇది పర్యాటకులకు ఇంకా పూర్తిగా తెలుసుకోలేని దేశంగా ఉన్నప్పటికీ అందులోని సహజ సంపద, సాంస్కృతికత మరియు శాంతమైనటువంటి జీవన విధానాలన్నీ కూడా చాలామంది ప్రజలను ఆకట్టుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చాలా అద్భుతమైనటువంటి సాంస్కృతిక విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. అంతే మాత్రం కాకుండా పారాగ్వే మూడు దేశాలతో సరిహద్దులు పంచుకోవడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి జీవన విధానాలతో ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది నదుల వల్ల విభజించబడుతూ వచ్చింది. ఇక్కడ దేశంలో వెయ్యి కంటే ఎక్కువ పక్షుల జాతులు కూడా ఉన్నాయి. ఫుట్బాల్ దేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన ఆటగా చెప్పవచ్చు. ప్రముఖ ఫుట్బాల్ క్లబ్బులు క్లబ్ ఒలింపియా, సియర్రో పొరెట్రో వంటివి చూడవచ్చు. రాజధాని అసునియోన్లో మోడర్న్ షాపింగ్, రిసార్ట్లు, సాంస్కృతిక కేంద్రాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాకుండా పరాగ్వేలో వనరులు ఇంకా ఉపయోగించబడడం లేదు. హైడ్రో ఎలక్ట్రిక్ పర్వతాలు, వ్యవసాయ విస్తరణ వంటి ప్రాజెక్టులు చేస్తూ ఉంది ఈ దేశం. వార్ ఆఫ్ ట్రిపుల్ అలయన్స్ తర్వాత దేశం ఎలా మళ్ళీ స్థిరపడింది అనే విషయంలో ముఖ్యంగా ఈ దేశాన్ని గొప్పగా మెచ్చుకోవచ్చు అని చెప్పవచ్చు. లాటిన్ అమెరికాలో పారాగ్వే ముఖ్యమైనటువంటి సాంస్కృతిక సాంస్కృతిక మరియు ఆర్థిక మరియు జలవనరుల దేశంగా ముందుకు సాగుతూ వస్తుంది. పారాగ్వే జీవన విధానాలన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి. పెద్ద నగరాల్లో ముఖ్యంగా అసునియోన్లో యువత మోడర్న్ లైఫ్ స్టైల్కు ఆధారపడుతూ వస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా పరాగ్వేలో రెండు అధికారిక భాషలు ఉన్నప్పటికీ ఇక్కడ చాలా లోకల్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. ఇది లాటిన్ అమెరికాలో ఏకైక ల్యాండ్ లాక్డ్ కంట్రీగా ఉంటుంది. పర్యాటకం చాలా అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆర్థిక పరంగా ఇది చిన్న దేశం అయినప్పటికీ జల వనరులు మరియు వ్యవసాయం అంతే మాత్రం కాకుండా సస్టైనబుల్ ఎనర్జీలో ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది ఈ దేశం. ఈ దేశాన్ని చాలామంది వీక్షించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. చివరిగా పారాగ్వే ఒక ల్యాండ్ లాక్డ్ దేశం, అంటే సముద్రాలు ఏమీ కూడా దానికి దగ్గరగా ఉండవు. ఇది దక్షిణ అమెరికాలోని చిన్న దేశంగా ఉన్నప్పటికీ ప్రకృతి సంపదలు ఎక్కువగా ఉంటాయి. స్పానిష్ మరియు గార్వానీ వంటి భాషలు మాట్లాడుతూ ఉంటారు. గార్వానీ భాష దేశ ప్రజలకు తొంభై శాతం వరకు మాట్లాడగల ప్రసిద్ధి చెందిందిగా చెప్పవచ్చు. ఇది ప్రపంచంలో ప్రత్యేకమైనటువంటి బైలింగ్వల్ కంట్రీగా చెప్పవచ్చు. ఇటైపు డ్యామ్ ప్రపంచంలోనే పెద్ద హైడ్రో ప్రాజెక్టుగా చెబుతూ ఉంటారు. ఇది పరాగ్వేకు మాత్రమే కాకుండా బ్రెజిల్కు కూడా విద్యుత్ సరఫరా చేస్తూ ఉంటుంది. పారాగ్వే పాంటానల్ అడవి మరియు నదులు మరియు వన్యప్రాణులు చాలా ప్రసిద్ధి చెందినవిగా చెబుతారు. ముఖ్యంగా పద్దెనిమిది వందల పదకొండులో స్వతంత్రత తర్వాత Paraguay war of the triple alliance వంటి ప్రధాన యుద్ధాలను ఎదుర్కోవడం చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు.
జెస్యూట్ మిషన్లు పదిహేడవ శతాబ్దంలో దేశంలో విద్య, సంగీతం, వ్యవసాయ పరిచయం వంటివి చూడడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఈ దేశం వంటకాలకు చాలా ప్రసిద్ధి చెందిందిగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆర్థిక వ్యవస్థ బలపడడానికి ముఖ్యంగా వ్యవసాయం, పశుపాలన, జల విద్యుత్ రంగాలు ప్రధాన రంగాలుగా చెప్పవచ్చు. చిన్న దేశమైనప్పటికీ ఆర్థికంగా స్థిరపడుతూ వస్తూ ఉంది. పరాగ్వేను లాటిన్ అమెరికా యొక్క అద్భుతమైనటువంటి స్టోన్గా మరియు అద్భుతమైనటువంటి జెమ్గా చెబుతూ ఉంటారు. పర్యాటకులకు ఇంకా పూర్తిగా కనబడని హిడెన్ నేచురల్ స్పాట్స్ కూడా చాలానే ఉన్నాయి ఈ దేశంలో. ఈ దేశం చాలా అద్భుతమైనటువంటి స్థానాన్ని కూడా కలిగి ఉంది దక్షిణ అమెరికా ఖండంలో. దీనిని చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంగా కూడా చెబుతూ ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.